పొత్తులు పెట్టుకునే విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివిగా వ్యవహరిస్తారనే దాంట్లో ఏం సందేహం లేదు. ఎలక్షన్ ముందు బీజేపీతో పొత్తు పెట్టుకునేటప్పుడు ఇటు కేడర్ కానీ మిగతా తోటి నాయకులు కానీ బీజేపీతో పొత్తు అనవసరం, బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో వన్ పర్సెంట్ కూడా ఓటు లేదు, బీజేపీకి సంపూర్ణంగా సహకరించదు మనకి, అంతేకాకుండా అది జగన్తో అంటగాగుతుంది ఐదు సంవత్సరాల నుంచి అని చెప్పి ఎంతమంది వారిస్తున్నప్పటికీ బీజేపీ ఏమాత్రం ఆయనకి చోటు పెట్టనీయకపోయినప్పటికి కూడా ఆయన పనిగట్టుకుని ఢిల్లీ చుట్టూ తిరిగి వెయిట్ చేసి కూడా బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. ఇది చాలా తెలివైన నిర్ణయం. ఎందుకంటే ఇప్పుడు మనం తెలంగాణలో చూస్తుంటే తెలుస్తుంది బీఆర్ఎస్ పార్టీ యొక్క పరిస్థితి. తెలంగాణలో B R S party Kavitha arrest, phone tapping, నాయకులంతా కూడా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోవడంతో పార్లమెంట్ ఎలక్షన్ని ఎదుర్కోలేక కేసీఆర్ విలవెల్లాడిపోతున్నాడు. అలాగా ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకోకపోతే, ఇటు కేంద్ర ప్రభుత్వమో రాష్ట్ర ప్రభుత్వమో అండలేకపోతే, ఒక పక్కన బీజేపీ జనసేన కలిసి ముందుకు వెళుతూ ఉంటే జగన్ ఆడిందాట పాడింది పాటగా నడిచేది. బీ బీజేపీ వాళ్ళు చూస్తా ఊరుకునేవాళ్ళు. తన దగ్గరకు వచ్చిన నాయకుల మీద దా IT ED దాడులు జరుగుతున్నాయి. లోకల్గా జగన్ ఏ కేసులు పెట్టినా కూడా బీజేపీ వాళ్ళు కిమ్మనకుండా ఉండేవాళ్ళు. నానా రకాల ఇబ్బందులతో ముందు పార్టీ యొక్క ఆత్మస్థైర్యం దెబ్బతినేది. ఆ పార్టీకి రావడానికి, పెట్టుబడి పెట్టడానికి, అభ్యర్థులుగా నిలబడి పోటీ చేయడానికి చాలామంది డబ్బున్న వాళ్ళు ధైర్యం చేయకుండా వెనక్కి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ పరిస్థితిని అవగాహన చేసుకుని ఇప్పుడు బీజేపీ పొత్తు పొత్తులో ఉన్నప్పటికీ, బీజేపీ వీళ్ళు ఆశించిన స్థాయిలో జగన్ మీద దాడి చేయకపోయినప్పటికీ, వీళ్ళు ఆశించిన స్థాయిలో ఎలక్షన్ ఇంజనీరింగ్కి సహకరించకపోయినప్పటికి కూడా కనీసం ఒక దన్ను, ఒక విశ్వాసంగా నిలబడటానికి, పది మంది ముందు గంభీరంగా ఉండటం కోసం బీజేపీ పనికొస్తుంది. కానీ ఆయన బీజేపీతో పొత్తు పెట్టుకోవడం అనేది ఒక తెలివైన నిర్ణయం అని చెప్పుకోవచ్చు.